అందరికీ నమస్కారం అండి. పద్మావతీదేవిని వివాహం చేసుకోవటానికి నారాయణుడు వరుడుగా వచ్చిన పవిత్ర క్షేత్రము నారాయణ వనాన్ని గురించి ఈరోజు మనం తెలుసుకుందాము. కుడి చేతికి కళ్యాణ కంకణము, నడుముకు దశావతార వడ్డాణంతో అలరారే శ్రీ వెంకటేశ్వరుని చూస్తే కళ్యాణ శోభ ఉట్టిపడుతుంది. కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వరుడు కళ్యాణ వెంకటేశ్వరుడుగా వెలిసిన క్షేత్రమే నారాయణ వనము. పద్మావతి శ్రీనివాసుల పరిణయము వైశాఖ మాసంలో శుక్లపక్ష దశమి రోజు నారాయణవనంలో జరిగింది. ఐదు రోజుల పాటు జరిగిన వివాహ వేడుకల్లో చివరి రోజున కళ్యాణం నిర్వహించటం జరిగింది. శ్రీనివాసుడు తన కళ్యాణానికి కుబేరుడి దగ్గర అప్పు చేశాడని పురాణ వాక్యము. ఈ రుణం ఇప్పటికీ వడ్డీతో సహా చెల్లిస్తున్నాడని భక్తులు నమ్ముతుంటారు. నారాయణుడు ఈ ప్రాంతంలో వరుడిగా అడుగుపెట్టాడు కాబట్టి దీనికి నారాయణవరం అనే పేరు వచ్చింది. వివాహం జరిగిన ప్రాంతంలో అప్పట్లో ఆకాశరాజు ఒక చిన్న గుడిని నిర్మించాడని, తరువాత యాదవరాజులు, కార్వేటి నగర సంస్థానాధీశులు, శ్రీకృష్ణదేవరాయల వంశస్థులు ఈ ఆలయాన్ని అభివృద్ధి చేశారని చెప్తారు. ఆలయ ఆవరణలో పద్మావతి అమ్మవారి సన్నిధి, గోదాదేవి సన్నిధి, రామాలయము ఉన్నాయి. ఆలయ ముఖద్వారంలో ఎత్తైన గోపురం ఉంది. దీనిని శ్రీకృష్ణదేవరాయల వంశస్థులు నిర్మించారు. తిరుత్తణి దేవస్థానము ఆధీనంలో ఉన్న ఈ ఆలయము పంతొమ్మిది వందల అరవై ఏడులో తిరుమల తిరుపతి దేవస్థానం కిందికి వచ్చింది. తిరుమల తిరుపతి అనుబంధ ఆలయాలలో ఉన్న వెంకటేశ్వర స్వామి కంటే ఈ ఆలయంలో ఉన్న స్వామి భిన్నంగా కనిపిస్తాడు. సాధారణంగా వెంకటేశ్వర స్వామికి వక్షస్థలంలో ఒకవైపు లక్ష్మీదేవి, మరొక వైపు పద్మావతి అమ్మవారు కనిపిస్తారు. కానీ ఈ ఆలయంలో స్వామి వక్షస్థలంలో లక్ష్మీదేవి మాత్రమే కనిపిస్తుంది. ఆలయ ప్రాంగణంలో పద్మావతి అమ్మవారు వేంచేసి ఉన్నందువలన స్వామివారి వక్షస్థలములో ఆమె కనిపించదు. శ్రీనివాసుడు వేట కోసం వచ్చినప్పుడు తెచ్చినట్లుగా చెప్పే వేట ఖడ్గాన్ని ఈ ఆలయంలో మనం చూడవచ్చు. ఆలయ ఆవరణలో ఒక తిరగలి ఉంది. కళ్యాణం సందర్భంగా అమ్మవారికి నలుగు పెట్టటానికి పిండి కోసం దీన్ని ఉపయోగించినట్లు చెప్తారు. ఇక్కడ ఉన్న పారిజాత వృక్షము అప్పుడు సత్యభామ కోసం శ్రీకృష్ణుడు తీసుకొచ్చి నాటినదని ప్రతీతి. సాధారణంగా వైష్ణవ ఆలయాలలో వైకుంఠ ఏకాదశి రోజున ఉత్తర ద్వార దర్శనం జరుగుతుంది. కానీ ఈ ఆలయంలో ద్వాదశి రోజున జరుగుతుంది. పెళ్లి కాని వారు పద్మావతి అమ్మవారి గుడి చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసినట్లయితే వెంటనే పెళ్లి జరుగుతుందని భక్తులు నమ్ముతుంటారు. స్వామివారు అమ్మవారి కళ్యాణానికి గుర్తుగా ఇక్కడ ప్రతి సంవత్సరము బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. వైశాఖ మాసంలో వారి కళ్యాణం జరిగినందువలన ఆ మాసంలోనే బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. స్వామివారు పుట్టిన శ్రవణ నక్షత్రానికి పది రోజులు ముందుగా ఈ బ్రహ్మోత్సవాలు ప్రారంభిస్తారు. ఎనిమిదవ రోజున పద్మావతి శ్రీనివాసుల కళ్యాణం నిర్వహిస్తారు. ఈ నారాయణవనము తిరుపతికి నలభై కిలోమీటర్ల దూరంలో ఉంది. తిరుపతి చెన్నై బస్సులో వెళ్ళవచ్చు. రైలు ద్వారా రేణిగుంట చేరుకొని అక్కడి నుంచి పుత్తూరు వెళ్ళి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న నారాయణవనం చేరుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.